భారత రాజ్యాంగ నిర్మాత, స్ఫూర్తిదాత, ఎందరో పేద ప్రజలకి వెలుగు ప్రదాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో అన్ని పార్టీల వారు బాబు అంబేద్కర్ గారికి నివాళులర్పిస్తున్నారు. అంబేద్కర్ గారి ఆలోచన విధానం, ఆయన పరిశీలన భారతదేశానికి, భారత రాజ్యాంగానికి అంబేద్కర్ గారు చేసిన సేవలు, కృషి, వారి పట్టుదల, దీక్ష భారతదేశానికి ఎంతో అవసరమని, ఆ దిశగా ప్రజలందరికీ సమభావంతో ముందుకు వెళ్లేందుకు లౌకిక శక్తులందరూ ఏకీకృతం కావాలని, అంబేద్కర్ గారి ఆశయాలను సాధించాలని ఒక ఉద్యమ రూపంలో అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా అన్ని పార్టీల వారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి నివాళి అర్పిస్తున్నారు. ఎంతో కష్టపడి ప్రథమ న్యాయశాఖ మంత్రిగా, రాజ్యాంగ నిర్మాతగా, రాజ్యాంగ డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా అనేక హోదాల్లో పనిచేసి భారతదేశానికి ఒక వెలుగు వెలిగిన భారత రాజ్యాంగ నిర్మాతగా, బహుభాషా కోవిదుడిగా ఆయన భారతదేశానికి సేవల్ని గుర్తుకు తెచ్చుకుంటున్నారు నేతలు. అణగారిన వర్గాలకి తనకంటూ ఎంతో సేవ చేసే విధంగా, సమాజంలో బ్రతికే విధంగా, నిమ్న వర్గాలకి ఆదరణ కల్పించే విధంగా సమభావంతో ముందుకు పయనించారని వక్తలు తమ అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ విధంగా మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో అంబేద్కర్ గారి జయంతి వాడవాడల ప్రతి గ్రామంలోనూ చేస్తున్నారు. ఈ విధంగా కొన్ని చోట్ల అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా. కొన్ని చోట్ల బహిరంగ సభల నిర్వహణ చేస్తున్నారు. కొన్ని విగ్రహాలకి ఈ విధంగా నివాళులర్పిస్తున్నారు. అంబేద్కర్ గారి గురించి, వారి ఆశయాల గురించి ప్రజల్లో మరింత హితబోధ చేయాలని, ప్రజలందరూ ఏకీకృతం కావాలని, భారతదేశం ముద్దుబిడ్డ అంబేద్కర్ గారి ఆశయాల్ని అందరికీ అందేటట్లుగా ప్రచారం చేయాలని, భారత రాజ్యాంగాన్ని గౌరవించాలని, మరింత ముందుకు భారతదేశం వెళ్ళాలంటే అంబేద్కర్ గారు చెప్పిన ఆలోచన విధానాన్ని నాయకులందరూ కూడా అవలంబించాలని, ఏకదాటి మీద ముందుకు వెళ్ళాలని నాయకులు చెప్తున్నారు. అన్ని పార్టీల నాయకులు అంబేద్కర్ గారికి నివాళులర్పిస్తున్నారు. మంగళగిరి నగరపాలక సంస్థ పరిధిలో గౌతమ్ బుద్ధ రోడ్లో అంబేద్కర్ గారి విగ్రహానికి నివాళులర్పిస్తున్నారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా. Telugu Desam party, Y S R C P, communist party, Marxist party, Janasena party, అన్ని పార్టీల వారు కూడా, కాంగ్రెస్ పార్టీ, అన్ని పార్టీల వారు కూడా అంబేద్కర్ గారి విగ్రహానికి నివాళులర్పిస్తున్నారు.
ఏదైనా సరే ఒక మహనీయుడు, ఒక మహాత్ముడు లాంటి మహనీయుడు, రాజ్యాంగ నిపుణుడు, బహుభాషా కోవిదుడు, రాజ్యాంగ నిర్మాత, అన్ని వర్గాల వారికి, ముఖ్యంగా అణగారిన వర్గాల వారికి ఒక వేగుచుక్కలాగా వెలిగిన మహనీయుడి బోధనలు నేటి ప్రజలకు ఎంతో ఆదర్శంగా నిలుస్తాయని నాయకులు హితబోధ చేస్తున్నారు. ప్రజలకి ప్రజల్ని చైతన్యవంతులు చేస్తున్నారు. అంబేద్కర్ గారి రచనలు చదవాలని, బహుగ్రంథకర్తగా ఎన్నో పుస్తకాలు రచించారని, వారి రచనల్ని నేటి యువత ఆకలింపు చేసుకొని, అర్థం చేసుకొని నేటి సమాజానికి ఉపయోగపడే విధంగా ముందుకు పయనించాలని బిఆర్ అంబేద్కర్ గారి అభిమానులు ఇక్కడ చాలామంది చెప్తున్నారు. నాయకులు కూడా ఈ దిశగా ఈ దిశగా ప్రచారం చేస్తున్నారు. భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి ఆలోచన విధానం ఎంతో పవిత్రమైందని, ఆచరణాత్మకంగా ఉండుతూ ఉంటుందని కూడా వారు తెలియజేస్తున్నారు. ఈ విధంగా అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మంగళగిరి నియోజకవర్గంలో పలు ప్రాంతాల్లో అంబేద్కర్ గారికి నివాళి అర్పిస్తున్నారు నాయకులు.